ఆదిలాబాద్ జిల్లాలోని బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో చోటు చేసుకున్న తప్పిదాలు ఒక్కోటి బయటకు వస్తున్నాయి. ఇప్పటికే ఆదిలాబాద్లో ఆ బ్యాంకు శాఖలో 32 కోట్ల రుణమాఫీకి సిఫారసు చేస్తే కేవలం 2.5 కోట్లకే మాఫీ వర్తించింది. తాజాగా ఏజెన్సీతో పాటు తలమడుగు, జైనథ్ మండలాల్లోనూ అలాంటి ఘటనలే బయటపడుతుండడం రైతులను కలవరపాటుకు గురిచేస్తోంది. ప్రధానంగా ఏజెన్సీలోని రైతులకు బ్యాంకర్లు సరైన సమాచారం ఇవ్వటం లేదు. మరోపక్క 2 లక్షల కంటే ఒక్క రూపాయి అదనంగా అప్పు ఉన్న రైతులకు మాఫీ వర్తిస్తుందా లేదా అని అన్నదాతలు ఆందోళనకు గురవుతున్నారు. అక్కడి బాధిత రైతులతో మా ప్రతినిధి మణికేశ్వర్ మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రైతు రుణమాఫీ రైతులను అనుమానాలకు గురిచేస్తుంది. ప్రధానంగా 2 లక్షల రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా మాఫీ వర్తించలేదు. అసలు దీనికి కారణం ఏంటనేది కూడా అధికారులు కానీ బ్యాంకర్లు కానీ వెల్లడించలేదు. ఫలితంగా 2 లక్షల కన్నా రూపాయి ఎక్కువ ఉన్న రైతుల్లో ఆందోళనకు దారితీస్తుంది. అధికారులను బ్యాంకర్ చుట్టూ తిరిగినా వాళ్ళకు సరైన సమాధానము అందడం లేదు. మనతో పాటు కొంతమంది రైతులు కూడా ఉన్నారు. ఏంటి మీ సమస్య ఏంటి? మీరెందుకు బ్యాంకర్ల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు?
కుటుంబంకు 2 లక్షలు అని చెప్పారు. మరి 3 రోజులు అయిపోయిందని చెప్పి ప్రకటన ఇస్తున్నాడు. అయిపోయిందని ఒక పక్క చెప్తూ ఇస్తామని ఒక పక్క మాట్లాడితే ఎట్లా నమ్మంటారు? అధికారులు ఏం చెప్పగలుగుతారు? ఇలా మీరు చెప్పింది రేపు వస్తాయని చెప్తారు, రేపు రాలేకుంటే మేమేం చేయమంటాం అని కూడా వాళ్ళు అంటారు. ఇప్పుడు అదే మాట్లాడుతున్నారు, వస్తాయని మీరు చెప్తున్నారు నమ్మకంగా అంటే వస్తాయి సార్ వస్తాయని చెప్తున్నారు, ప్రభుత్వం చెప్తున్నారు, మేము చెప్తున్నాం అంటున్నారు. రేపు ప్రభుత్వం ఇయ్యద్దని చెప్పింది కాబట్టి మేము ఏం చేయలేకపోయినామని చెప్పి అంటారు.
భూమారెడ్డి అనే రైతు ఆవేదన ఇది. 2 లక్షల రూపాయల కంటే ఎక్కువ మేము అడగట్లేదు, 2 లక్షల వరకు మాఫీ చేస్తే చాలనే అభిప్రాయం ఆయన నుంచి వస్తుంది. ఇదే విషయమై అధికారులను అడిగితే సరైన సమాధానం రావడం లేదనే ఆవేదన వినిపిస్తుంది. మీ బాధ ఏంటి? మీ సమస్య ఏంటి? మీరు ఎందుకు వచ్చారు?
మేము కూడా రుణమాఫీ గురించి వచ్చాము. అయితే మాకు 3,50,000 వరకు ఉన్నది. నా భార్య పేరు మీద నా పేరు మీద కలిపి 3,50,000. అయితే రేషన్ కార్డు లేదని రాలేదు ఇప్పటి వరకు. అయితే మరి రేషన్ కార్డే కారణమా? మరి రైతు అన్నప్పుడు ప్రతి ఒక్కరు రైతే, అటువంటప్పుడు అందరికీ ఇవ్వాలి రుణమాఫీ.
బ్యాంకు ద్వారా మీరు పంట కోసం రుణం తీసుకున్నారా లేదా వేరే పరిశ్రమలకు ఏమైనా రుణం తీసుకున్నారా? ఓకే, అప్పుడు మాఫీ సందర్భంగా రేషన్ కార్డు ఉండాలనే నిబంధన కూడా అట్లా లేదు కదా సార్?
అలాంటి నిబంధన ఏం చెప్పాలి. ఎలక్షన్ టైంలో మేము పంట కోసమే రుణాలు తీసుకున్నాం, వేరే దేనికోసం తీసుకోలేదు.
మీ బ్యాంక్ అధికారులని కానీ లేదా మీకు సంబంధించిన మండల రెవెన్యూ అధికారులని కానీ అట్లాంటి వాళ్ళని ఏమైనా దృష్టికి తీసుకొస్తే వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు టైం పడుతుంది అంటున్నారు. వ్యవసాయ అధికారులకు కలిసినాం, టైం పడుతుంది అంటున్నారు, కానీ ఎప్పుడో టైం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. మా డిమాండ్ ఏమి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నారు కాబట్టి 2 లక్షల వరకు చేస్తే సరిపోతుంది. మరి మిగతా ఏదైతే బ్యాలెన్స్ ఉంటుందో అది మేము సీజన్లో కట్టేస్తాం మిగతాది.
మాఫీ ప్రకటించే సమయంలో రేషన్ కార్డు ఇలాంటివి లేదు, పైగా తను తీసుకున్నది కూడా పంట రుణమేననే అభిప్రాయం వినిపిస్తుంది. కానీ దానికి అధికారుల నుంచి సరైన సమాధానం రాలంటారు. మహారాష్ట్ర బ్యాంకులో తీసుకున్న రుణాలకు సంబంధించిన వ్యవహారం అంతా తప్పుల తడకగా ఉందని ఆవేదన వ్యక్తమవుతుంది. అది నిజం కూడా. ఆదిలాబాద్ పట్టణంలోని మహారాష్ట్ర బ్యాంకు బ్రాంచ్లో 32 కోట్లకు రుణమాఫీకి సిఫారసు చేస్తే అందులో నుంచి 2.5 కోట్లు మాత్రమే వచ్చింది. మిగతా దాదాపు 29 కోట్ల 50 లక్షల రుణమాఫీ వర్తించలేదని అధికారికంగా వెల్లడైంది. కానీ అధికారులు కానీ లేదా ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి భరోసా రాకపోవడంతో రైతుల్లో కూడా ఆందోళన వ్యక్తమవుతుంది, అనుమానాలకు దారితీస్తుంది. మీ సమస్య ఏంటి సార్?
1,65,000 ఉన్నాయి. తెలంగాణ బ్యాంకులో 1,65,000 ఉన్నాయి. మా ఆవిడ పేరు మీద 1,30,000 ఉన్నాయి. మొత్తం కలిపితే 2.5 పైన పోతున్నది. కానీ గవర్నమెంట్ ఏమన్నది, 2 లక్షలు మాఫీ చేస్తున్నది. నాకు 1,65,000 ఉన్నది కదా, నాకు వచ్చేస్తుంది నేను అనుకున్నా. మిగతాది కట్టాలని చెప్పలే, ఏం చెప్పలే. ఇప్పుడు ఏమంటున్నది, ఇద్దరిది కలిసి కుటుంబంలో అందరికి కలిసి చెప్తున్నది. ఇప్పుడు ఇంతకుముందు ఫస్ట్ చెప్పలే, ఇళ్ళకి చెత్తాలకు ఇప్పుడే ఎంబడి తీసుకపోండి తీసుకురండి నేను మాఫీ చేస్తాను అన్నది. సార్ అన్నాడా రేవంత్ రెడ్డి సార్, ఇప్పుడే పోండి తీసుకురండి ఇప్పుడే మాఫీ చేస్తా అన్నది.
గవర్నమెంట్ కూడా ఒక మాట ఇస్తున్నది, మేము ప్రతి ఒక్కళ్ళకు పూర్తి స్థాయిలో మాఫీ చేస్తాము, ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు అంటుంది. మీకు కూడా మాఫీ వర్తిస్తుండొచ్చు కదా?
వరిస్తుంది కానీ అంటున్నారు, కానీ వడ్డీ పెరుగుతుంది. మాకు 2 లక్షలు అన్నారు కదా, ఇప్పుడు వేస్తే మాకు ఒక క్లారిటీ ఇవ్వాలా, ఏదో జియో జారీ చేయాలా. ఇప్పుడు టైం లేదు కదా, మరి ఇప్పుడే అన్నాడు కదా వాళ్ళ మంత్రి బట్టి విక్రమ చెప్పలే, వారం అంటే లేట్ అవుతున్నది అని. వాళ్ళే ఇట్లా అంటే మరి ప్రజలు ఎట్లా అనాలి?
2 లక్షల కంటే 1 రూపాయి ఎక్కువ ఉన్న వాళ్ళని కూడా ఖాతాలను పక్కన పెట్టకుండా 2 లక్షల వరకు చేయాలనే డిమాండ్ ముక్త కంఠంతో వినిపిస్తుంది. దానికి అనుగుణంగా ఒక దిశ నిర్దేశం చేయాలనే సూచన వస్తుంది. దీనికి ప్రభుత్వమే ఏదో ఒక పరిష్కారం చూపాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.